యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండల కేంద్రంలో సుభాష్ చౌరస్తాలో ఘనంగా వందేమాతర గీతానికి 150వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని తహసీల్దార్ Lal Bahadur, circle inspector S Venkateswarlu, sub inspector D Nagaraju మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలలు, ప్రైవేట్ సంస్థలలో, ఇండ్లలో ఉదయం 10 గంటలకు సమగ్ర వందేమాతర గీతం ఆలపించాలని పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమంలో ASI Surender, head constable Kamalakar, constable Swami Nayak, Praveen, వివిధ పార్టీల నాయకులు, విద్యార్థి విద్యార్థినులు, ఉపాధ్యాయులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేరకు మరి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు, పౌరులు, ప్రజాప్రతినిధులు, అన్ని departments, police, revenue, junior education department, మరి మిగతా అందరు ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడ సెంటరు నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద అందరం అసెంబ్లీ అయి వందే మాతరం గీతాన్ని ఆలపించడం జరిగింది. మరి ఈ వందే మాతరం యొక్క సంకల్పం ఏదైతే ఉన్నదో ఆ రోజు 1876 సంవత్సరంలో బంకిం చంద్ర చటర్జీ గారు రాసినటువంటి జాతీయ గీతం ఇది. మరి ఆ రోజు నాడు స్వరాజ్యం నా జన్మ హక్కు, స్వదేశీ ఉద్యమం కోసం బ్రిటిష్ వారి తెల్ల దొరలను పాలద్రోలడానికి, జాతిని ఐకమత్యంగా చైతన్యం చేయడానికి ఈ గీతాన్ని ఆ రోజు నాడు ప్రారంభించడం జరిగింది. అటువంటిది ఈ రోజు కంటిన్యూస్గా 150 సంవత్సరాలని ఈ గీతాన్ని మనం పాడుకుంటున్నాం. మన జాతి మొత్తం ఒకటే, వివిధ రాష్ట్రాలు, భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న భాషలు, ఏది ఏమైనప్పటికీ మనం అందరం భారతీయులం. మొదటగా భారతీయులం, తర్వాత మిగతా విషయాలు, రాష్ట్రాలు, భాషలు, సంస్కృతులు, ఆచారాలు, సాంప్రదాయాలు. మన జాతి ఒకటే, భరత జాతి. జై హింద్.
లాంగ్ అయిందే.